హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన సూర్య సంధ్య రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సూర్య ఇంటికి ఫోన్ చేసి సంధ్య దొరికింది, తీసుకువస్తానని చెప్తాడు. అది విన్నవారు ఇంట్లో సంతోషాలు వెల్లువిరుస్తాయి. అందరూ అక్కడి నుంచి బయలుదేరుతారు. అవును అంకుల్, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అంటాడు సూర్య. ఆ మాటకి ఎస్ఐని చూస్తారు ఆయన. అంటే ఎస్ఐ గారు మీరు ఆయనను తీసుకొచ్చింది, కానీ మీరు మాతోనే ఉన్నారుగా, మరెలా అంటాడు సూర్య. ఆయనను తీసుకురావాలంటే నేనే వెళ్ళక్కర్లేదు, వినయ్ నీతో మాట్లాడేటప్పుడే అనిపించింది తను మన మాట వినడని. అందుకే అక్కడున్న మా కానిస్టేబుల్కి ఫోన్ చేసి ఆయనను తీసుకురమ్మని లొకేషన్ షేర్ చేశా. ఆ దేవుడి దయ వల్ల అంతా మంచిగా జరిగింది. వినయ్ ఎస్ఐ గారి దగ్గరికి వచ్చి thank you so much sir అని చెప్తాడు. It's okay Vinay, ఇప్పుడు అందరం హ్యాపీగా ఉండాల్సిన టైం, పదండి పదండి, ఇంకా మనకి పెళ్లి పనులు చాలా ఉన్నాయి అంటారు. ఇక సంధ్య రావడంతోనే తన తల్లిదండ్రులను పట్టుకుని ఏడ్చేస్తుంది. కొంత సమయానికి వదిలి, ఎంత భయపడ్డామో తెలుసా తల్లి, ఇక నీకు ఇష్టం లేనివి ఏమీ జరగవు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా అంటూ ఏడుస్తూ ఉంటారు వసంత. అవును సూర్య, అసలు సంధ్య ఎక్కడికి వెళ్ళింది, లేక ఎవరైనా తీసుకెళ్లారా అని అడుగుతారు కమలాకర్. వినయ్ గురించి చెప్పటం ఇష్టం లేక, అది అంకుల్, తను చీకట్లో వచ్చేసింది కదా, దారి తెలియక నడుచుకుంటూ ఫారెస్ట్లోకి వెళ్ళిపోయింది, అక్కడ సిగ్నల్స్ ఉండవు కదా, అందుకే మనల్ని కాంటాక్ట్ చేయలేకపోయింది అంటూ అప్పటికి తోచింది చెప్పేస్తాడు. సంధ్య సూర్య వంక చూస్తుంది. చెప్పొద్దు అని కళ్ళతోనే సైగ చేస్తాడు. సర్లే బాబు, ఏదైతే నేను. సంధ్య మళ్ళీ తిరిగి వచ్చింది. మీ విషయంలో నేను ప్రవర్తించిన తీరుకు నన్ను క్షమించు బాబు అంటారు కమలాకర్. అయ్యో మామయ్య, మీకు ఎన్నిసార్లు చెప్పాను, ప్లీజ్ ఇలా అని నన్ను పరాయి వాడిని చేయొద్దు అంటారు సూర్య. వసంత గారు దగ్గరికి వచ్చి, బాబు ఒక మంచి రోజున మీ వాళ్ళని తీసుకునిరా నిశ్చితార్థం చేసుకోవడానికి అని చెప్తారు. సూర్య సంధ్యలిద్దరూ ఆనందానికి అవధులు ఉండవు. అలానే అత్తయ్య, నేను వెళ్ళొస్తాను అంటాడు. సరే బాబు, సంధ్య వెళ్ళి అబ్బాయిని పంపించిరామ్మా అని పంపిస్తారు. బయటికి వచ్చిన తర్వాత సూర్య చుట్టూ చూసి సంధ్యని దగ్గరికి తీసుకుంటాడు. ఎన్ని రోజుల బాధ ఈ క్షణం దూరం అవుతుంది ఇద్దరికి. సూర్య అని పిలుస్తుంది సంధ్య. సంధ్యని వదిలి ఏంటి అంటాడు. తొందరగా వచ్చే సూర్య, ఇంకా ఎదురు చూడటం నా వల్ల కాదు అంటుంది. తప్పకుండా సంధ్య, నేను ఇంకా ఎదురు చూడలేను అంటూ అతి కష్టం మీద వదిలి వెళ్తాడు సూర్య. ఇంటికి వెళ్ళగానే సురేష్ సుశీల గారికి జరిగినవన్నీ చెప్తాడు. ముందు బాధపడిన వినయ్ మారినందుకు వాళ్ళు కూడా సంతోషిస్తారు. అలానే మంచి రోజు చూసి సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలని నిశ్చయించుకొని పంతులు గారికి ఫోన్ చేస్తారు. ఆయన ఇంకో 2 రోజుల్లో మంచి రోజు ఉందని చెప్పడంతో ఆ విషయాన్ని సూర్యకి చెప్పి సంధ్య వాళ్ళ ఇంట్లో చెప్పమని చెప్తారు. సూర్య కమలాకర్ గారికి చేసి చెప్పగానే పక్కనే ఉండి విన్న సంధ్య ముఖం వాడిపోతుంది.
తనని చూసి అంతకన్నా ఎక్కువ దిగులు పడతారు కమలాకర్, వసంతలు. కానీ ఆ దిగులు వెనుక ఒక నిజం దాగి ఉంది. ఎంతో కష్టంగా గడుపుతారు ఆ 2 రోజులని సూర్య, సంధ్య. మూడవ రోజు పొద్దున్న నుంచి రెడీ అవ్వడం మొదలు పెడతాడు సూర్య. తనను పిలవడానికి రూమ్లోకి వచ్చిన సుశీల గారు మంచం పైన గుట్టగా ఉన్న షర్ట్లను చూసి రెండు చేతులతో నోరు మూసుకుని, ఏంటి సూర్య ఇది, షర్ట్లన్నీ ఇలా పడేసావేంటి అంటారు. అత్తయ్య నువ్వే చెప్పు, ఇందులో ఏ షర్ట్ వేసుకోవాలో అర్థం కావడం లేదు. నా మేనల్లుడు ఎందులో అయినా బాగుంటాడు నాన్న అంటారు. అది కాదు అత్తయ్య ప్లీజ్ చెప్పు. సరే అయితే అని ఒక షర్ట్ తీసి ఇస్తారు. అది చూడగానే నచ్చేస్తుంది సూర్యకి. వెంటనే వేసుకుని సుశీల గారికి చూపిస్తాడు. నా అల్లుడు బంగారం అంటూ చేతి వేళ్ళతో మెటికలు విరుస్తారు. ఇంతలో సురేష్ వచ్చి, ఏంటి అత్త అల్లుడు ముచ్చట్లు పెట్టారు, అవతల అమ్మాయి ఇంటి నుంచి ఫోన్లు వస్తున్నాయి, బయలుదేరండి అని హడావిడి చేస్తుంటారు. అంతా అయిపోయిందండి అని నాన్న సూర్య వెళ్ళి అమ్మా నాన్నల ఆశీర్వాదం తీసుకో అంటారు. సూర్య వెళ్ళి తన తల్లిదండ్రుల ఫోటోలకి దండం పెట్టుకుని రాగానే బయలుదేరుతారు. ఇక అక్కడ వీళ్ళ కోసం గుమ్మంలోనే ఎదురు చూస్తూ ఉంటుంది సంధ్య. ఇంట్లో పెద్దవాళ్ళు వచ్చు అమ్మ, ఎంత నీకు కాబోయే మొగుడు ముందే తెలిస్తే మాత్రం ఇలా గుమ్మంలోనే ఎదురు చూడాలా, తప్పమ్మా అని వారించి లోపలికి పంపేస్తారు. ఒక పావుగంట తర్వాత సూర్య వాళ్ళు వస్తారు. వాళ్ళని సాదరంగా ఆహ్వానించి అన్ని మర్యాదలు చేస్తారు. కుశల ప్రశ్నలు అయ్యాక అమ్మాయిని తీసుకురమ్మంటారు. సంధ్యని తీసుకొచ్చిన తర్వాత తాంబూలాలు మార్చుకుని ఇద్దరికి ఉంగరాలు ఇస్తారు. ఒక చేతికి ఒకరు ఉంగరం తొడిగిన తర్వాత అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అప్పుడే పెళ్ళికి ముహూర్తాలు కూడా పెట్టేస్తారు. మరొక 15 రోజుల్లో మంచి ముహూర్తం అని చెప్పడంతో అదే ఖాయం చేస్తారు. కమలాకర్ గారికి సురేష్ గారి వాళ్ళతో మాట్లాడడమే కుదరదు. పెళ్లి దగ్గరలో ఉండడంతో వెంటనే పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారు. వినయ్ కూడా వచ్చి దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటాడు. ముందుగా పసుపు రాట వేసి శుభలేఖలు వేయిస్తారు. మొదటి శుభలేఖ వియ్యాల వారికి ఇద్దామని సంధ్య వాళ్ళ ఇంటికి వస్తారు సురేష్, సుశీల గారు. అప్పుడు సంధ్య బయటికి వెళ్తుంది. చుట్టాలు కూడా ఎవరి పనుల్లో వారు ఉండటం వలన వాళ్ళతో మాట్లాడడానికి ఇదే మంచి సమయం అని భావిస్తారు కమలాకర్. మీతో కొంచెం మాట్లాడాలని ఒక గదిలోకి తీసుకెళ్తారు. అక్కడ ఆల్రెడీ వసంత గారు ఉంటారు. ఎంతసేపటికి వీళ్ళు ఏం మాట్లాడకపోవడంతో సురేష్ గారు పైకి లేచి, చూడండి మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, ఏదైనా సరే అంటారు. వెంటనే వసంత గారు ఏడుస్తూ సుశీల గారి కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి వదిన అంటారు. ఆవిడ కంగారుగా పైకి లేచి, అయ్యో అదేంటి వదిన, లేవండి పైకి అంటుంది. అసలు ఏమంటున్నారు మీరు, నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి అంటారు. అప్పుడు కమలాకర్ గారు, నిజమేనమ్మా మీరు మమ్మల్ని క్షమించాలి అంటారు. బావగారు అసలు విషయం ఏంటో మీరే చెప్పండి అంటారు సురేష్. అది బావగారు, ఆ దేవుడు మాకు అన్నీ ఇచ్చాడు కానీ సంతానాన్ని మాత్రం ఇవ్వలేదు. ఎన్నో తీర్థయాత్రలు చేసిన ఫలితం లేదు. అప్పుడే తిరుపతి నుండి తిరిగి వస్తుండగా ఒక కారు లోయలో పడిపోతూ కనిపించింది. మేము వెంటనే వెళ్ళి కాపాడాలనుకున్నాం కానీ అప్పటికే పరిస్థితి చేయి దాటిపోయింది. వాళ్ళు పడిపోతూ ఉన్నా కూడా చిన్నపిల్లని మా చేతుల్లో పెట్టి ప్రాణాలు విడిచారు. అప్పుడే మీరు అక్కడికి వచ్చారు. వాళ్ళతో పాటు పాప కూడా చనిపోయిందనుకుని బాధపడుతున్నారు. ఎలానో మీరు జరిగింది తెలియక చూసిందే నిజం అనుకుంటున్నారు. అప్పుడే మాలో దురాశ పుట్టి ఆ బిడ్డను మా బిడ్డగా పెంచుకున్నాం. మొన్న స్టేషన్లో బావగారిని చూశాక తెలిసింది మనం దాచిన నిజం ఎప్పటికైనా బయటపడుతుంది అని. అందుకే మమ్మల్ని క్షమించండి అంటూ చేతులు జోడించి అడుగుతారు. సురేష్ సుశీల ఇద్దరు నోటి మాట రాకుండా అలానే ఉండిపోతారు. ఇన్ని రోజులు లేదనుకున్న తమ బంగారు తల్లి ఈరోజు కోడలిగా వస్తుందని తెలియడంతో ఇద్దరికీ సంతోషంతో పిచ్చి పట్టేలా ఉంది. వసంత గారు దగ్గరికి వచ్చి, సంధ్య రాగానే ఈ విషయం మీరే చెప్పండి వదిన, దానిని చూస్తూ మేము చెప్పలేము అంటారు బాధగా. లేదు ఎవ్వరు వద్దు అన్న మాటకు ఆశ్చర్యంగా చూస్తారు సురేష్ గారి వైపు. ఏంటి బావగారు మీరు అనేది? నిజం బావగారు, ఎన్ని రోజులు తను మీ కూతురుగానే పెరిగింది, ఇప్పుడు కూడా మీ కూతురుగానే మా ఇంటికి వస్తుంది. ఇక ఈ విషయం మన నలుగురు మధ్యలోనే ఉండాలి అంటారు. అదేంటండి అలా అంటారు అంటుంది సుశీల. మరి ఇప్పుడు ఈ నిజం తెలిస్తే సంధ్య మానసికంగా ఎంత నలిగిపోతుందో తెలుసా? మనల్ని ఒప్పుకోలేక వాళ్ళని కాదనలేక మానసికంగా కృంగిపోతుంది. అయినా మన కూతురు ఎక్కడికి వెళ్తుంది సుశీల? కోడలుగా మన ఇంటికేగా వస్తుంది. ఎన్ని సంవత్సరాలు మన బాధకి ఆ దేవుడు సూర్య రూపంలో వరాన్ని ఇచ్చాడు కనుక అర్థం చేసుకో సుశీల అంటారు. భర్త మాటలో బాధ పెడుతున్న ఆ మాటల్లో ఉన్న నిజాన్ని అర్థం చేసుకుంటారు సుశీల. కమలాకర్ వసంత గారు దగ్గరకు వచ్చి రెండు చేతులు జోడించి మీకు ఇంతకన్నా కృతజ్ఞతలు చెప్పలేమండి అంటారు. అయ్యో వద్దండి, మనం కోరుకునేది పిల్లల సంతోషమేగా. అయినా నేనే నీకు ధన్యవాదాలు చెప్పాలి, నా కూతురికి ఇంత ప్రేమను పంచి ప్రయోజకురాల్ని చేసినందుకు అంటారు. మళ్ళీ చెప్తున్నా, ఈ విషయం మన నలుగురి మధ్యలోనే ఉండాలి అంటారు. అలా ఆ నిజం ఆ గది దాటి బయటకు రాలేదు. ఇక అందరూ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. సూర్య సంధ్యల పెళ్ళి. బంధువులతో కలకలలాడుతుంది కళ్యాణ మండపం. అమ్మా వధువులను తీసుకురండి అంటారు పంతులు గారు. ఇద్దరిని తీసుకొచ్చి కూర్చోబెడతారు. మధ్యలో అడ్డు తెర పెడతారు. ఎన్ని రోజుల కన్నా ఇంకా ఎక్కువగా వెయిట్ చేస్తుంటారు ఇద్దరు. ఇద్దరి తలలపై జీలకర్ర బెల్లం పెట్టడంతో అడ్డు తెర తీస్తారు. వెంటనే ఒకరినొకరు చూసుకుంటారు. ఆ చూపుల్లో ఇద్దరు జీవిత ఖైదీ అయిపోతారు. వేద మంత్రాల సాక్షిగా సంధ్య మెడలో మూడు ముళ్ళు వేసి తన దానం చేసుకుంటాడు సూర్య. అప్పగింతలు అవ్వగాలే అత్తగారింట్లో గృహప్రవేశం చేసి దీపం పెట్టిస్తారు. మూడవ రోజు కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేసి అందరూ ఏదో ఒక పని చెప్పి వెళ్ళిపోతారు. అంత ఇంట్లో ఇద్దరు ఉండేసరికి వాళ్ళకి అస్సలు నవ్వు ఆగలేదు. ఇంకా సూర్య ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా సంధ్యను అమాంతంగా ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్తాడు. అప్పటికే డెకరేట్ చేసిన బెడ్ని చూసి సంధ్య, ఇదంతా నీకు ఓకే కదా అంటాడు.
పో ముద్దపప్పు, నీకన్నా ఎక్కువ వెయిటింగ్ సూర్య అంటుంది. ఆ మాట వినగానే ఇంకా ఆగకుండా తన చేతులకి పని చెప్పి సంధ్యని ముద్దుల్లో ముంచేస్తూ పూర్తిగా తను సొంతం చేసుకున్నాడు సూర్య. ఎన్నో రోజుల ఎడబాటేమో సంధ్యని అస్సలు వదలడం లేదు సూర్య. ఎప్పుడో తెల్లవారుతుందనగా ఇంక పడుకో సూర్య అంటుంది సంధ్య. తనకు కూడా సంధ్యని ఇలా ఒక్కసారి ఇబ్బంది పెట్టలేక కష్టంగా వదిలి కౌగిలిలో బంధిస్తాడు. అలసిపోయిన శరీరాలు కళ్ళు మూసుకోగానే నిద్రలోకి జారుకుంటారు. ఇక సంధ్య సూర్యుల జీవితం అంతా ప్రేమతో సంతోషంగా గడపాలని కోరుకుందాం. ఇంతటితో సూర్య సంధ్యల కథ ముగుస్తుంది. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ఇన్ని రోజులు మా సిరీస్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఇక మీదట వచ్చే సిరీస్లను కూడా ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.